ఏపీలో విపక్ష NDA కూటమి ఉమ్మడి Manifesto ఇవాళ విడుదల చేసింది. అయితే అనుకున్న సమయం కంటే దాదాపు 3 గంటలు ఆలస్యంగా ఇది విడుదలైంది. ఈ కార్యక్రమంలో విపక్ష కూటమిలో విభేదాలు బయటపడ్డాయి. ముఖ్యంగా చంద్రబాబు, Pawan Kalyan Manifesto పట్టుకుంటే అక్కడే ఉన్న BJP జాతీయ నేత సిద్ధార్థ్నాథ్ సింగ్ అక్కడికి వచ్చినా దూరంగా ఉండిపోయారు. అంతేకాదు, ప్రధాని మోడీ ఫోటో కూడా Manifesto పై కనిపించలేదు. ఈ నేపథ్యంలో NDA Manifesto విడుదలపై సీఎం Ys Jagan స్పందించారు. BJP అధిష్టానం ఆదేశాలతోనే ప్రధాని మోడీ ఫోటో NDA Manifesto పై లేకుండా పోయిందన్నారు. చంద్రబాబు, పవన్ Manifesto పై మోడీ ఫోటో పెట్టొద్దంటూ BJP అధిష్టానం చంద్రబాబుకు ఫోన్ చేసిందని జగన్ తెలిపారు. దీంతో చంద్రబాబు Manifesto అంతా మోసమని తేలిపోయిందన్నారు. అలాంటి Manifesto పై మోడీ ఫోటో వేసేందుకు BJP అంగీకరించలేదన్నారు. NDA కూటమిలో BJP, TDP, Janasena భాగస్వాములుగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఉమ్మడి ప్రచారంలో కాషాయ నేతలు కనిపించడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ప్రధాని మోడీ కేవలం ఒక్కసారి మాత్రమే ఏపీలో ప్రచారానికి వచ్చి వెళ్లారు. BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం ప్రచారంలో కనిపించడం లేదు. దీంతో BJP అభ్యర్థులతో కలిసి చంద్రబాబు, పవనే ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో Manifesto కూటమిలో మరో చిచ్చు రేపినట్లయింది.